పిల్లలు, నిన్న మనం నామవాచకం గురించి తెలుసుకున్నాం కదా. పేర్లను తెలియజేసే పదాలను నామవాచకాలు అంటారు. అవేంటో కూడా మనం తెలుసుకున్నాం. మనుషుల పేర్లు, ఊర్ల పేర్లు, వస్తువుల పేర్లు, జంతువుల పేర్లు, అన్ని రకాల పేర్లను తెలిపే పదాలను నామవాచక పదాలు అంటారు కదా. మరి ఈరోజు మనం సర్వనామం గురించి తెలుసుకుందాం. సర్వనామం అంటే తెలుసా? నామవాచక పదాలకు బదులుగా వాడబడే పదాలను సర్వనామాలు అంటారు. అంటే పేర్లకు బదులుగా వాడబడే పదాలు అన్నమాట. రాము అంటే అతడు, సీత అంటే ఆమె, చెట్టు అంటే అది, స్నేహితులు అంటే వారు, పుస్తకాలు అంటే అవి. ఇలా పేర్లకు బదులుగా కొన్ని పదాలను వాడుతున్నాము. అంటే పేర్లకు బదులుగా వాడబడే అతడు, ఆమె, వారు, వీరు, అవి, ఇవి, ఇక్కడ, అక్కడ, నేను, నీవు, వారికి, దానికి అనే పదాలను సర్వనామాలు అంటారు. ఇక్కడ ఒక వాక్యం చూడండి. రాముడు మంచి బాలుడు, అతడు పెద్దల మాట వింటాడు. అతడు అంటే ఎవరిక్కడ? రాముడు. అంటే రామునికి బదులుగా అతడు అనే పదాన్ని వినియోగించాము. అంటే ఇక్కడ రాముడు అనే పదం నామవాచకము, అతడు అనే పదం సర్వనామం. ఇక్కడ ఇంకా కొన్ని పదాలు చూడండి. సీత ఆమె, చెట్టు అది, పుస్తకాలు అవి, గోపికి అతనికి, నల్లగొండకు అక్కడికి, మిద్దె మీద దాని మీద. ఇలా రామునికి బదులు అతడు, సీతకు బదులు ఆమె, చెట్టుకు బదులు అది, గోపికి బదులు అతనికి, పుస్తకాలకు బదులు అవి, నల్లగొండకు బదులు అక్కడికి అనే పదాలను ఉపయోగించాము. అంటే అతడు, ఆమె, అది, అతనికి, అవి, అక్కడికి అనే పదాలు సర్వనామ పదాలు. అంటే ఇవి పేర్లకు బదులుగా వాడబడినటువంటి పదాలు. అర్థమైంది కదా సర్వనామాలు అంటే? సర్వనామం అంటే నామవాచక పదాలకు బదులుగా వాడబడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ: అతడు, ఆమె, వారు, వీరు, అవి, ఇవి, ఇక్కడ, అక్కడ, నేను, నీవు, వారికి, దానికి మొదలగు పదాలను సర్వనామాలు అంటారు.